డ్రైనేజ్ పర్మిషన్ ఇవ్వటానికి లేదన్నారు. ఇలా ఈ విధంగా కట్టినవన్నీ ఇంతకుముందు కట్టినవి.
ఇంతకుముందు కట్టుకునే వీళ్ళు ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ చేసుకుంటున్నారు, పైన ఫ్లోర్ పెంచుకుంటున్నారు. చెప్పాను సార్ చాలాసార్లు.
చెప్పటం కాదు, ఏం జరుగుతుంది, జరుగుతుందా, ఏం జరుగుతుంది అసలు, ఏం జరగాలి, ఏం జరుగుతుంది, ఇద్దరు చెప్పండి.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తీయాలి సార్, ఒక్కొక్కనే ఒకసారి కనీసం నెల రోజులకు ఒకసారి డ్రైనేజీలు వ్యవస్థ.
ప్రతి పదిహేను రోజుల ఎందుకు పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి? ఎవరు చెప్పారు పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి?
మంగళవారం, శుక్రవారం.
పందులు కూడా చెప్పాను సార్, పందులను వేరే చోట కూడా పెట్టించుకున్నాం.
ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం చేయాలి.
రెండు డ్రైనేజా చేయట్లేదు కదా, చూస్తే అర్థమవుతుంది కదా. అది నో క్లీనింగ్. వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, అసలు మామూలు కోసం వస్తారట, దసరాకు మాత్రం వస్తారట. ఐటీసీనా? I T C employees అంటే మీరు ఐటీసీ ఎంప్లాయీస్ని తీసుకున్నారా?
Yes sir. వాళ్ళని కూడా, అంటే మన దగ్గర తక్కువ ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకున్నాము.
అంటే వాళ్ళే ఎంట్రీ చేస్తారా?
అంటే వీరు లీడ్ చేస్తారు సార్, వాళ్ళు కూడా ఉంటారు సార్.
ప్రతి చోట ఉన్నాడుగా ఆయన, ఆయనకి ఏదో నాలుగైదు టీంలు అంటున్నారు.
ఈ అమ్మాయి నాగమణి చేస్తారు సార్, ఈ అమ్మాయి చేస్తారు.
సపోర్ట్ చేస్తా చేసేవాళ్ళు.
నీకు ఎన్ని టీంలు ఉన్నాయి?
అంటే కొంచెం
నీకు
నాకు మొత్తం ఇంకా అక్కడ ఒక నలుగురు ఉన్నారు సార్, ఇటు ఇద్దరు ఉన్నారు. మూడు టీములు ఉన్నారు.
టీములు ఎన్ని అంటున్నా?
మూ నా టీంలో ఉన్న ఆరుగురు ఉన్నారు.
టీములు ఎన్ని మనుషులు? టీములకి నూట తొంభై రెండు అంటే పది పది చేసాను అనుకో, పది పది
అంటే కలెక్షన్ అయితే six fifty applications collection.
ఎందుకమ్మా నెత్తిన కూడా కలెక్షన్ తర్వాత ఎవరు అడుగుతారు మా కలెక్షన్? అప్డేషన్ కావాలి కదా, ఎన్ని అప్డేట్ అయినాయో లెక్క.
Female fifty nine six one eight female fifty eight years S C category S C.
నమస్తే. D L P D L P అందాజా చెప్పు, కాగితం వదిలిపెట్టు. చెప్పు, మామూలు చెప్పు.
డెత్ సర్టిఫికేట్ ఉంది.
సుమారుగా ఎంతకాలం అయిందమ్మా చనిపోయి?
మా పేరు మీదే ఉంది సార్.
రెండు సంవత్సరాలు అయిందా? అప్పుడు మరి దరఖాస్తు పెట్టుకోలేదా?
పెట్టుకోలేదు సార్, మా అమ్మ ఉంది కదా అని మా అమ్మ పేరు మీద రెండు నెలలు అయింది సార్.
అమ్మ పోయి రెండేళ్ళు అయిందిగా.
అయినా నేను నేను ఒక్కదాన్నే సార్,
నీకు ఎవరు ఉన్నారు వారసులు? నువ్వేనా? బిడ్డ మీ అమ్మకి ఒకదానివేనా?
నేను ఒక్కదాన్నే సార్. ఇప్పుడు ఈ ఆస్తి మా వాళ్ళు, మా చిన్న వాళ్ళు, చిన్న వాళ్ళు నాకున్న వాళ్ళు చూస్తున్నారు సార్. నేను ఎట్లా బతకాలి సార్?
మీరమ్మా
ఎంక్వైరీ చేస్తాను, తీసుకొని ఎంక్వైరీ చేస్తాను.
వచ్చింది ఎప్పుడు ఈరోజు వచ్చినావా? పొద్దున్న నుంచి ఎందుకు చూస్తున్నారు? ఎవరైనా ఉన్నారు కదా,
తీసుకున్నాం సార్ ఆల్రెడీ అప్లికేషన్.
తీసుకున్నారా దరఖాస్తు?
తీసుకోలేదు సార్. దరఖాస్తు ఇస్తే తెల్ల పేపర్ మీద రాసి ఇవ్వండి, ఎవరితోనైనా రాయించుకురండి అని పట్టించుకోవట్లేదు సార్. మూడు రోజుల నుంచి తిరుగుతున్నాను సార్.
సెకండ్ ఆగస్టులో బతుకుంటుంది. మరి ఆమె ఏం చెప్తుంది? తీసుకోవట్లేదని.
ఆమె చెప్పులు మాత్రం వేసుకొని భలే తిరుగుతున్నాను. అమ్మాయి చూపించగలను పేదలకు ఏం చేసేది లేదండి. వాళ్ళు వాళ్ళమ్మా మీరమ్మా
బయటికి
ఎంతకాలం చేస్తున్నాం మేము? వాళ్ళిద్దరు ఎంతకాలం చేస్తున్నారు?
Permanent sir.
ఆమె పర్మనెంట్. ఏం పర్మనెంట్?
Super
అంటే నాకు ఐస్ అప్ అండ్ డౌన్ వల్ల ఇక్కడ లోకల్ చేస్తున్నారు. నాకు ఐస్ అప్ అండ్ డౌన్ వల్ల ఇక్కడ లోకల్ చేస్తున్నారు ఐస్.
ఏం ప్రాబ్లం? వయసు అంటే ఏం చేస్తున్నా? నేనా
కాంట్రాక్ట్
ఎన్నాళ్ళు చేశారు?
పన్నెండు సంవత్సరాలు
నేను
పన్నెండు సంవత్సరాలు చేస్తున్నారు. ఏమన్నా కనపడదా మీకు?
నాకు మేము కనపడ్డది సార్, కనపడ్డది కానీ వెళ్ళిపోయింది.
మీకు ఇక్కడ రాలేదు.
కనబడి మొన్న వచ్చి కనపడ్డది సార్. మొన్న వచ్చి కనబడి వెళ్ళిపోయింది. మళ్ళీ ఈ రోజు రాలేదు, ఇక్కడికి రాలేదు సార్.
మేడం గారు వస్తారు, మీ ఏరియాకే వస్తారు కదా వస్తారు వస్తారని.
ఇక్కడ నేనే ఉన్నాను సార్. తీసుకున్నాను, అప్లికేషన్ తీసుకున్నాను.
నేను డిస్కంటిన్యూ చేయాలి. నేను డిస్కంటిన్యూ చేయండి. ఇక్కడ రిసెప్షన్ ఉన్న వాళ్ళు మనసున్న వాళ్ళని పెట్టుకోవాలి. ఎస్పెషల్గా డిస్కంటిన్యూ చేయండి. ఆమెను కూడా తీసేయండి. ఏం లాభం? ఇట్లాంటి మనిషి వచ్చినప్పుడు మీరు బయటకు పోవాలి.
నేను మీకు చెప్పాను ఒకసారి దేవుడు నేను చెప్పాను సార్.
ఏందమ్మా చెప్పేది? మూడు రోజుల నుంచి తిరుగుతుంటే ఆమె ఆమె తెలవ ఆమె తెలవకపోయినా కూడా మీరు రాసి ఇవ్వాలి ఆడ.
నా నా దగ్గర వాళ్ళ కుమారి ఉంది సార్. నా దగ్గర వాళ్ళ కుమారి ఉంది సార్. నాకు నేను కాదు సార్.
ఎస్ఎల్ఎస్ పనికి మాలిన అస్తవ్యస్తం చేసినాము. ఇక్కడ ఈ భద్రాచలం టౌన్లో ఈరోజు మన ఇంటింటి సర్వే ఏ విధంగా జరుగుతుంది చూడటానికి రావటం అయింది. దాంతోపాటుగా కొన్ని వీధులు కూడా చూసి పరిశ పారిశుద్ధ్యం ఎట్లుంది, హరితహారం మొక్కలు ఎట్లున్నాయి, మరి డ్రైనేజీ నిర్వహణ ఎట్లుంది, తర్వాత కాలనీ వాళ్ళని కూడా మాట్లాడి ఏంటి సర్వీసెస్ ఎట్లున్నాయి ఏంది చూసి ఆఫీస్కి కూడా వచ్చి పంచాయతీ ఆఫీస్ ఇక్కడ కొంతమంది వెయిట్ చేస్తుంటే జనం, స్త్రీలు కానీ వీళ్ళు కానీ వాళ్ళతో కూడా మాట్లాడి మరి వారికి ఏంటి దేనికి వచ్చిండ్రు, సేవలు ఎట్లా అందుతున్నాయి అని చూస్తే ఈ భద్రాచలం పంచాయతీ సేవలు సంతృప్తికరంగా లేవన్నట్టు తెలుస్తాం. దీనికి సమీక్ష చేసి స్పెషల్ ఆఫీసర్తో కూడా మాట్లాడి ఆ డిఎల్పిఓ డిపిఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మార్పు రావాలి. ఇక్కడ సిబ్బందిని కూడా సరైన వాళ్ళని ఎవరైతే దరఖాస్తుదారులు కానీ ఏదైనా పని గురించి వచ్చిన వాళ్ళకి గైడెన్స్ ఇవ్వటానికి మానతో మానవతా దృక్పథంతో మాట్లాడి వాళ్ళని రిసీవ్ చేసుకొని మాట్లాడటానికి అటువంటి సిబ్బందినే పెట్టండి ఫ్రంట్ ఆఫీస్లో అని చెప్పడం జరిగింది. ఈరోజు ఒక ఉదాహరణకి ఒక స్త్రీ, సాధారణ స్త్రీ, ఆమె తల్లి చచ్చిపోయింది, ఒకే ఏకైక వారసురాలు, నాకు మ్యూటేషన్ కావాలి, ఇల్లు నా పేరు మీద మార్పిడి కావాలి అని వస్తే ఆమెను పట్టించుకున్న నాదుడు లేడు, దరఖాస్తు తీసుకోలేదు, సరైన గైడెన్స్ ఇవ్వలేదు. పేరుకు మాత్రం ఇద్దరు ఉన్నారు అక్కడ. దాంట్లో నిర్లక్ష్యం వహించిన ఆయన పేరేందే రమేష్ను విధుల నుంచి తొలగించడం జరిగింది. ఇట్లాంటి నిర్లక్ష్యం వహించొద్దని చెప్పి సిబ్బంది కూడా చెప్తా ఉన్నాను ఇక్కడ. ఇక ముందు కూడా నేను ఆర్డీఓ గారిని, స్పెషల్ ఆఫీసర్, తర్వాత డిఎల్పిఓ ఇక్కడనే కూర్చుంటాడు ఆయన, డిఎల్పిఓ గారికి కూడా గట్టిగా చెప్పడం జరిగింది. ఇక్కడనే కూర్చొని మరి ఈ పంచాయతీ బాగా పడేటట్టు చూడాలని చెప్పి ఆయన కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడతాం. ఇబ్బందులు లేకుండా పందుల సమస్య కానీ, రోడ్లు బాగలేవు, రోడ్లు బాగలేని సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, హరితహారం సమస్యలు కానీ ఇవన్నీ ఉన్నాయి. ఆఫీస్కి వస్తే వాళ్ళని పట్టించుకునే ఆహారం కూడా ఉంది. ఇవన్నీ కూడా సరి చేస్తాం. సరి చేయకున్నట్లయితే కఠినంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. ఈ ఇంటింటి సర్వే సంబంధించింది ఇక్కడ ప్రత్యేకమైన ఒక వ్యూహం అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ పంచాయతీ అనే పేరైనప్పటికి కూడా పదకొండు వేల దగ్గర దగ్గర ఇళ్ళు ఉన్న టౌన్ ఇది. ఇక్కడ ఎక్కువ బృందాలను పెట్టి తర్వాత ఎక్కువ ఆన్లైన్ అప్డేషన్ చేయడానికి టీంలు కూడా పెట్టాలనేది ప్రణాళిక తయారు చేసి రాబోయే రెండు మూడు రోజులలో టౌన్లో ఉన్న ఇండ్లన్నీ కూడా కవర్ అయ్యేటట్టుగా ప్రణాళిక చేస్తాం.